ఒక స్టూడెంట్ Josh McDowellని ఒక ప్రశ్న అడిగారు. మీరెందుకండి యేసు ప్రభువారు దైవ కుమారుడని ప్రకటిస్తూ తిరుగుతూ ఉన్నారు, ఆయనను డినై చేయవచ్చు కదా అని అన్నప్పుడు Josh McDowell గారు ఆ స్టూడెంట్కి ఇచ్చినటువంటి జవాబు ఏమిటి అంటే, ఆయన దైవ కుమారుడు కాదు, ఆయన దైవము కాదు అని నిరూపించడానికే నేను బైబిల్ చదవటం ప్రారంభించాను. అయితే బైబిల్ చదివిన తర్వాత ఒక్క విషయాన్ని నేను కాదనలేకపోయాను. I can't explain away the importance of the resurrection of the Lord Jesus Christ. యేసు ప్రభువారు తిరిగి లేచినారు అన్న సత్యాన్ని నేను కాదనలేకపోయాను. కాబట్టే యేసు ప్రభువారిని అంగీకరించడం జరిగింది, ఆయనను గురించి ప్రకటిస్తూ ఉన్నాను అని చెప్పటం జరిగింది. కనుక ప్రతి ఒక్కరూ ఆలోచించండి. యేసు ప్రభువారు మన పాపముల కొరకై ఆ కలువరి శిలువలో ప్రాణం పెట్టారు, మరణించారు, తిరిగి లేచారు. ఆయన ఒక్కరే తిరిగి లేచారు, సజీవుడయ్యారు, దైవకుమారుడుగా నిరూపింపబడ్డారు, అనేకమైన రుజువులను చూపించారు. కనుక ఈ జీవితం తర్వాత జీవితం ఉన్నది అని, మరల అందరూ తిరిగి లేపబడతారు అనే దానికి గొప్ప ఆధారం అనేటువంటిది ఉన్నది. కనుక యేసు ప్రభు నామమందు విశ్వాసం ఉంచిన వారు తిరిగి లేపబడతారు. కనుక ఆలోచించండి, యేసు ప్రభు నామమందు విశ్వాసం ఉంచి రక్షణ పొందండి. ప్రభు మీకు కృపను అనుగ్రహించునుగాక.